మహారాష్ట్రలోకి అయితే ఎంటర్ అయిపోయాం మనం. రైట్ సైడ్కి వెళ్ళిపోతే పండ్రాపూర్ ఊర్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. మనం వచ్చేసి బైపాస్ రోడ్లోనైతే వెళ్ళాలి. అటు అటు వెళ్తాడో ఇటు వెళ్తాడో తెలియదు ఈ లారీడు. అది రైట్కి వెళ్తే పండ్రాపూర్ వెళ్తుంది. ఇంకా మనం లెఫ్ట్ కట్ చేసుకొని డైరెక్ట్గా మనము పల్టాన్ రోడ్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. స్ట్రైట్గా ఒకటే రోడ్ ఇది. ఈ ఊరు దాటిన తర్వాత మనకి బైపాస్ రోడ్ అయితే వచ్చింది చూడండి. ఎదురుగా బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, ఇంకా బ్రిడ్జి మీద ఉండే రోడ్డుకి అయితే వెళ్ళిపోవాలి మనం. హాయ్, గుడ్ మార్నింగ్ అన్న. మనం ఇప్పుడు వచ్చేసి కరెక్ట్ గా పండ్రాపూర్ అంతా దాటేసుకొని ఫోర్ లైన్ అయితే ఎక్కేసాం. ఇక మనం పండ్రాపూర్ బైపాస్ రోడ్ లో వచ్చాం కదా, రోడ్ అస్సలు ఏమీ బాగలేదన్నమాట. నైట్ నుండి వర్షం వచ్చేసి బాగా చినుకులు అయితే పడతా ఉన్నాయి, మొత్తం రోడ్ అంతా గబ్బులేసింది అనమాట. ఇక బండి కూడా చూసుకోవచ్చు మీరు, బండి అవతారం మొత్తం గబ్బులేసిపోయింది వర్షాకాలం. ఇక ఏదైనా సర్వీసింగ్ చేయించినా కూడా మళ్ళీ ఏ ఆట అంటే అదే ఆట అవుతుంది, అందుకే సర్వీసింగ్ అయితే చేయించడం లేదు. ఇక వస్తూ వస్తూ ఈ పండ్రాపూర్ బైపాస్ రోడ్ లో వచ్చేసి రోడ్ అస్సలు ఏమీ బాగాలేదు, మొత్తం వర్షానికి గుంతలు పడింది అనమాట. మొత్తం బురద బురద గుంతలు పడిపోయినాయి. ఇక అందుకే ఒకసారి బండి ఆపి అన్ని చెక్ చేసుకున్నాం టైర్లు అని చెప్పి టైర్లు అన్ని చెక్ చేస్తా ఉన్నాం. చూసుకోవచ్చు ఎంత బురద వేరుకోపోయింది అంత వర్షానికి.
ఇంకా ఇక్కడ నుండి మనకి ఇంకా నూట డెబ్బై కిలోమీటర్లు అయితే ఉంటుంది మన unloading పాయింట్. మళ్ళీ ఇవాళ మనం మధ్యాహ్నం కల్లా unloading పాయింట్కి వెళ్ళిపోతే ఈరోజు అన్లోడ్ అయిపోయింటే బాగుండు అని అనిపిస్తుంది నాకైతే. చూద్దాం మళ్ళీ ఇవాళ ట్రై చేద్దాం, మ్యాక్సిమం అన్లోడ్ అయితే పర్వాలేదు, ఇంకా లేకపోతే ఇంక మరి ఏమన్నా ఆల్టో అయితే ఆల్టో వచ్చి చెప్పలేం. బండ్లు అక్కడ కూడా మనలాగా ఎక్కడి నుండో వచ్చింటారు బండ్లు కూడా. మళ్ళీ అవి అక్కడ ఏమి బండ్లు లేకపోతే మన సీరియల్ ఏదైనా వచ్చింటే అన్లోడ్ అయితే చేసుకుంటాడు. పాట అయితే చేసుకుంటానని చెప్పాడు, మీరు వస్తే అన్లోడ్ అవుతా అవుతుందని అయితే చెప్పాడు అనమాట. చూద్దాం మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అన్లోడ్ చేసుకుంటే మనకు కూడా బాగుంటది, ఇంకా ఫ్రీ ఉంటుంది అనమాట. మళ్ళీ అన్లోడ్ అయ్యి మళ్ళీ రేపు ఏదైనా లోడింగ్ కూడా మనం వెళ్ళే అవకాశం అయితే ఉంటది. ఏమైందో ఏంటో తెలియదు కానీ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయిందనమాట. చాలా బండ్లు బండ్లు అయితే చూసుకోవచ్చు, బండి తిప్పుకొని మళ్ళీ వెనకాలైతే వెళ్తా ఉన్నారు. ఇదంతా పల్టన్లోన. టైం కూడా మనకి కరెక్ట్గా పదకొండు అయితే అవుతా ఉంది. ఇంకా మన బండి వచ్చేసి ఇక్కడ సైడ్లో ఇక్కడైతే పెట్టేసుకున్నాం. కొన్ని బండ్లు అయితే తిప్పుకొని వెళ్తా ఉన్నారు. ఏమైందో ఏంటో ఒకసారి మనం దగ్గరికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నెమ్మదిగా క్లియర్ అయితే అవుతా ఉందన్నమాట. ఏదో మీటింగ్ అయితే అయిపోయినట్టుంది. రోడ్డుకి ఇక్కడ రోడ్లో కూర్చొని మీటింగ్ జరిగే మీటింగ్ అయితే జరిగింది. నెమ్మదిగా క్లియర్ అయింది కాబట్టి బండ్లు అయితే కదులుతా ఉన్నాయి చూడండి. పల్టాన్ అనేది ఇది డిస్టిక్, ఇది పల్టాన్ అంటే మనం బండి అన్లోడ్ అయిన తర్వాత మళ్ళీ రిటర్న్లో మనం ఈ పల్టన్లో వచ్చేసి మనకి ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది. చూద్దాం ఈ ఊర్లో వచ్చేసి మనం కొద్దిగా ఎంక్వైరీ చేసుకుందాం. ఇక్కడి నుంచి ఏదైనా లోడింగ్ దొరికింటే బాగుండు మనకి. ఇదే లెఫ్ట్ సైడ్ మార్కెట్ ఏదైనా మార్కెట్ యార్డ్ ఇదే అనమాట. ఇక్కడి నుంచి కూడా చెన్నైకి ఉల్లిపల్లి లోడింగ్ అయితే అవుతూ ఉంటుంది. ఇక మనం అన్లోడ్ అయిన తర్వాత ఒకసారి చూసుకుందాం. ఇక్కడ మళ్ళీ ట్రాన్స్పోర్ట్ కాల్ చేసిన తర్వాత మనకి ఇదే పల్టన్ ఏరియాలోనే లోడింగ్ ఏదైనా జరిగింటే మద్రాసు కానీ ఇక్కడ మన ఆంధ్రాలో కానీ బెంగాల్లో కానీ ఇంకా లోడ్ అయితే ఎత్తుకునేదే. చూద్దాం మళ్ళీ ఏమవుతుందో తర్వాత ఎక్కడ పెట్టుకుంటాం ఏంటన్నది. ఇటు సైడ్ కట్ చేసుకోమని అంటున్నాడు. మామూలుగా అంటే మన రూలు సర్కిల్ అయితే కట్ చేసుకోవాలా, పర్లేదు ఇటు సైడ్ కట్ చేసుకుని వెళ్ళిపోమని చెప్తున్నాడు. జా దాదా మామూలుగా ఇప్పుడు వాళ్ళకి ట్రాఫిక్ ఎటు కంట్రోల్ చేయాలో తెలియక ఇక మనకి రాంగ్ సైడ్లోనే యువతల సర్కిల్ కొట్టుకోకుండా ఇట్లా రైట్ కట్ చేసుకోమని చెప్పారు.
ఈ ట్రాక్టర్ సైడ్ కొట్టాలంటే ట్రాఫిక్లో నాకు కష్టమైపోతుంది. తొందర వన్ వే సైడ్ వెళ్ళిపోతే అయిపోతుంది కదా. ముందైతే ఇక్కడ సర్కిల్ అయితే వచ్చింది, అంటే టీ రోడ్డు. ఈ టీ రోడ్లో నుండి మనం లెఫ్ట్ కట్ చేసుకుని వెళ్ళిపోవాలా. మామూలుగా రైట్ కట్ చేసుకుని వెళ్ళిపోతే పూనా అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక మనం పూనాకి ఏమన్నా లోడ్ తీసుకొచ్చినప్పుడు ఈ దారిలో రైట్కి అయితే వెళ్ళిపోతే మనకి డైరెక్ట్ మార్కెట్కి వెళ్ళే దారిలో అయితే వెళ్ళిపోతాం. ఇక మనం వచ్చేసి మరి ఇప్పుడు ఇది లోలాందు, లోలాందు నుండి ముందుకెళ్ళిన తర్వాత మన unloading పాయింట్కి వచ్చేసి రైట్కి కట్ చేసుకోవాలన్నమాట. ఊర్లో ఇక్కడ నుంచి రైట్కి పోవాలి మనం. చిగురు ఇంకా బండి వెళ్ళిపోతే పోవచ్చు. ఇక రోడ్డు ఇంకా పెద్ద చేసిండారు, అంతకుముందు ఎరుగ్గా ఉండేది రోడ్డు, చాలా ఎరుగ్గా ఉండే అప్పుడు. మొత్తం మనకి పొద్దునుండి మాడ ముచ్చుకునే ఉంది చూడన్న కదా. కొద్దిగా ఈ లోలాందు మళ్ళీ ఊరు దాటినా మనకి మళ్ళీ పెద్ద రోడ్ వచ్చేస్తాం అన్నమాట, ఫోర్ లైన్. కొద్దిగా ఈ ఊరు దాటేంత వరకు మామూలుగా పాయింట్ రోడ్డు. మనం ఏదన్నా ముంబైకి లోడ్ తీసుకొని ఏదన్నా వెళ్ళాలనుకుంటే కూడా ఇదే రోడ్లోనే వెళ్ళాలన్నమాట మనం కూడా. ఇది షార్ట్ కట్ రోడ్ ఇది, అంటే టోల్ గేట్లు ఖర్చు తక్కువ. మామూలుగా చాలామంది సోలాపూర్ హైవే టు హైవే అయితే వచ్చేస్తారు, అది ఖర్చు ఎక్కువ అనమాట. టోల్ గేట్లు పోలీసు వాళ్ళు ఖర్చు ఎక్కువ ఉంటుందని చెప్పి మనం ఈ షార్ట్ కట్ రూట్లో అయితే వస్తూ ఉంటాం. ఇప్పుడు అంతకుముందు మొత్తం ఇట్లే ఉండే అనమాట రోడ్ వచ్చేసి. ఇప్పుడు ఇది కూడా ఫోర్ లైన్ అయిపోయింది. ఇక ఎక్కడెక్కడ ఊర్లో ఉన్నాయో కొద్దిగా ఆ బైపాస్ రోడ్డు ఊరు బయట చేస్తూ ఉన్నారు. అది చేసేంత వరకు టైం పడుతుంది కాబట్టి కొద్దిగా ఊర్లో అయితే వెళ్ళాల్సి అయితే వస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం అయిపోతే మరి నెక్స్ట్ అంతా ఊరు బయట నుంచే బండ్లు అయితే అన్నీ వెళ్ళిపోతాయి, ఇంకా ఊర్లో వచ్చే అవసరం అయితే ఉండదు.
చూసుకోవచ్చు మీరు కూడా పాయింట్ రోడ్ చూడండి మొత్తం. ఈ పాయింట్ రోడ్లోన మనకి ఆపోజిట్ లారీలు కానీ బస్సులు కానీ వచ్చినప్పుడు కరెక్ట్ పాస్ అవ్వాలా. ఏం మాత్రం కొద్దిగా సరిగా నడపలేదనుకో ఫస్ట్ మన మిర్రర్లు ఏవైతే ఉన్నాయో మిర్రర్లు పల్లమని పగిలిపోతాయి కూడా కంపల్సరీ. చాలా జాగ్రత్తగా ఈ పాయింట్ రోడ్లోన మనం నడుపుకుంటూ పోతుండాలన్నమాట. ఇంకా ఊరు దాటగానే ఇంకా మళ్ళీ మనకి ఫోర్ లైన్ స్టార్ట్. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న రిపేర్లు అయితే చేస్తూ ఉంటారు రోడ్డు. అంతకుముందు ఈ దారిలోన మనము ఏదైనా మనము పూనా కానీ ముంబై కానీ ఏదైనా వెళ్ళినప్పుడు ఈ రోడ్లో వెళ్ళాల్సి వస్తే కంపల్సరీ నైట్లో అప్పుడు జర్నీ అయితే ఉండేది కాదు ఈ రోడ్డు. బండ్లు బండ్లు కలిసైనా వెళ్ళిపోవాలా, లేకపోతే ఇంకా నైట్ తొమ్మిదిన్నర తొమ్మిది పది అయింది అనుకో ఇంకా సైడ్ మనము పల్టన్ ఆయిల్లోనే ఎక్కడైనా సైడ్ పెట్టేసుకొని పడుకొని మనం తెల్లవారుజామున ఐదున్నర ఐదు ఆ టైంకి బయలుదేరుతూ ఉండగలం. ఇక ఇప్పుడు ట్రాఫిక్ పెరిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఇబ్బంది అయితే లేదు. రోడ్డు కూడా ఫోర్ లైన్ అయితే అయిపోయింది, టెన్షన్ లేకున్నట్టయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఖాళీగా కూర్చొని బండి నడిపి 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 ఏం అలవాట్లు అయితే లేవు మనకి. ఏదో ఎక్కడైనా దొరికితే ఇలా సిరిదిండ్లు ఉంటారు చూడండి, ఏదో చిన్న పిల్లలు తినేలేరా, ఇలా పిల్లలు తినేటి తింటా ఉంటాం అనమాట. ఏం చేస్తాం, ఏదో తినాలి నోరు అంతే.
బెంగళూరులో ప్యాన్ లేదు ఇది రోడ్డు
ఉంది ఇప్పుడు ఉంది
ప్యాన్ లేదు.
బండ్లు బండ్లు జత వస్తారన్నా, నేను వచ్చి చాలాసార్లు వచ్చిండారు. ఇదే మా విమాలు మా టీ ఇంకా చాలా మంది చేసుకుంటుంటారు కదా నోట్లోన, అన్ని కలిపితే ఇవే అనమాట. ఇట్లాంటివి తినేదే నాకు ఆ అలవాటు అనమాట. మీతో పాటు నాది ఇది అంటే ఎప్పుడు పడితే అప్పుడు తిన్నా కానీ ఖాళీగా కూర్చున్నప్పుడు తినాలనిపించినప్పుడు ఏదైనా ఒకటి తినాలా తినాలనిపించినప్పుడు ఇట్లాంటిదో మరి ఇంకోటో ఇంకోటో బ్రేకర్ షాప్లో అట్లా తింటా ఉంటాను అనమాట. ఈ సిరివేల క్రాస్ నుండి మనకి ఫోర్ లైన్ అయితే టచ్ అవుతుంది. లెఫ్ట్కి వెళ్ళిపోతే బెంగళూరు, రైట్కి వెళ్తే ముంబై, బెంగళూరు టు ముంబై హైవే అనమాట. మనం ముందు వెళ్ళిన తర్వాత ఇక లెఫ్ట్కి అయితే వెళ్ళిపోవాలా. సతారా రోడ్లో వెళ్ళిన తర్వాత మనకి ముందు ఇక్కడ నుండి కరెక్ట్ ఒక ఆరు కిలోమీటర్లు అయితే ఉందన్నమాట unloading పాయింట్. చూద్దాం మరి అది మళ్ళీ మెయిన్ రోడ్లోనే ఉండదు, మళ్ళీ సైడ్ ఏమన్నా పోవాలో తెలీదు. మొత్తానికి ఇంకా మనం ఇక్కడ లెఫ్ట్కి అయితే కట్ చేసుకోవాలా.
మామూలు మనం ముంబై వెళ్ళిపోతే ఇంకా కింద అట్లా స్ట్రైట్కి వెళ్ళిపోయి ఆడ రైట్ కట్ చేసుకోవాలన్నమాట. కింద హైవేలో ఎక్కేస్తాం మనం. ఇక మనం వచ్చేసి ఈ దారిలోన చూద్దాం మళ్ళీ అది ఎక్కడ ఉందో ఏంటో అనేది. ఇది మామూలు లెఫ్ట్ సైడ్ ఉండేదంతా ఇది ఆటో నగర్ సంబంధించిన లెక్క అనమాట. ఇది అంతా మెకానిక్ వర్క్స్ చాలా జరుగుతూ ఉంటది, చూసుకోవచ్చు మీరు కూడా. అక్కడ ఇక్కడ అంతా మెకానిక్ వర్క్ జరుగుతూ ఉంటది అనమాట. ఎక్కువ ఆటో నగర్ సంబంధించింది అనమాట ఇదంతా. అంతకుముందు వేరే వాళ్ళ పనులు చేసేటప్పుడు ముంబై వెళ్తున్నాను. ముంబై వెళ్ళేటప్పుడు మెయిన్ ప్లేట్ లో అయితే ఈ కట్టాలు అయితే ఇరిగిపోయినాయి అనమాట. ఇరిగిపోయినప్పుడు అక్కడ ఒక రోజు బండి ఆపుకుని మొత్తం పని అంతా చేయించుకొని మనం వెళ్ళిపోయాము. అప్పుడు జ్ఞాపకం అనమాట. ఇప్పుడు అది చూస్తే అది గుర్తు గుర్తొచ్చింది. ఇంకా హైవే హైవే అయితే ఎక్కేసాం. ఇంకా ఇక్కడ నుండి కరెక్ట్ గా మనకి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు ఐదు కిలోమీటర్లోన లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వస్తుంది. మళ్ళీ చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఎట్లుంది ఏంటో పరిస్థితి. ఇక్కడ నుండి కరెక్ట్ గా బెంగళూరు వచ్చేసి కరెక్ట్ గా మనకి ఒక ఏడు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది స్ట్రైట్ గా. స్ట్రైట్ ఒకటే రోడ్ అనమాట ఇది. మనం బెంగళూరు నుండి ఏమన్నా ముంబై, పూనా, ముంబై రావాలంటే ఈ రోడ్ అయితే వచ్చేసాం. మొత్తానికి మనం అటు తిరిగి ఇటు తిరిగి మనం బెంగళూరు టు ముంబై హైవేకి అయితే వచ్చేసాం. మొత్తం ఇట్లనే ఉందేమో తెలియదు బెంగళూరు వరకు రోడ్ వచ్చేసి. ఇక్కడ నుండి మనం చూస్తున్నాం కాబట్టి ఇక్కడ నుండి త్రీ లైన్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ ముందు ముందు ఎలా ఉందో ఏంటో తెలియదు. ఇంకాస్త కొద్దిగా ముందుకు వెళ్ళిపోతే ఇంకా మన unloading పాయింట్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ నుండి ఇక మనం లెఫ్ట్ సైడ్ రూట్ లో అయితే వెళ్ళిపోవాలా. అంటే మన unloading పాయింట్ వచ్చేసి అది ఇండస్ట్రియల్ ఏరియా అయినట్టయితే ఉంది. మొత్తం లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇండస్ట్రియల్ ఏరియానే కనిపిస్తా ఉంది అనమాట. చూసుకోవచ్చు మీరు కూడా లెఫ్ట్ సైడ్ పెద్ద పెద్ద కంపెనీలు అయితే ఉన్నాయి. మరి మనది ఏ కంపెనీ ఏంటో తెలీదు. ఇదే రైట్ సైడ్ ఇదే చూస్తుంది. ఇదే లేదు లేదు కొద్దిగా సైడ్ పెట్టుకున్నాం. ఇంటికైతే వచ్చేసాం మొత్తానికి. ఇంకా ఇక్కడ పక్కనే ఉందన్నమాట ఫ్యాక్టరీ కూడా. కాకపోతే ఆ ఫ్యాక్టరీలో వచ్చేసి ఎవరైతే లేరో తాళాలు అయితే వేసి ఉన్నారు. ఇక మన మహమ్మద్ భాయ్ వచ్చేసి పార్టీకి కాల్ చేయడం జరిగింది. పార్టీ అక్కడే కాసేపు ఆగండి నేను వస్తానని అయితే చెప్పాడు. ఇక మొత్తానికి రీచ్ అయితే అయిపోయాం unloading పాయింట్కి. ఫ్యాక్టరీకి వచ్చేసి పేరు లేదు ఏమి లేదు, అంతా ప్లెయిన్గా ఉందన్నమాట మొత్తానికి. ఇంకా అమ్మాయిలు కూడా బీహార్ వాళ్ళు అయితే వచ్చారు. ఇక బండి అయితే మనకి లోపలికైతే రివర్స్ అయితే కొట్టమని అయితే చెప్పారనమాట.
అస్సలు అనుకోలేదు ఈరోజు బండి మన బండి అన్లోడ్ అవుతుందని. ఇంకా పల్టన్లో కూడా కొద్దిగా మనకి అక్కడ ఏదో మీటింగ్ జరుగుతూ కొద్దిగా ట్రాఫిక్ జామ్ అయితే అయిందనమాట. ఈరోజు అన్లోడింగ్ పాయింట్కి వస్తాము రాము అని అయితే అనుకున్నాను. మొత్తానికి అన్లోడింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా చాలా స్పీడ్గా అయితే ఉన్నారు. అన్లోడ్ అయితే చూడండి ఎలా చేస్తున్నారు, డైరెక్ట్గా మిషన్కి అయితే చేస్తూ ఉన్నారు అనమాట. ఏదో వచ్చిన దానికి ఫలితం అయితే దక్కింది. ఇంకా మొత్తానికి అన్లోడ్ అయితే కంప్లీట్ అయితే చేసుకుంటూ ఉన్నాం. టైం వచ్చేసి కరెక్ట్గా ఏడున్నర అయితే అవుతా ఉంది. మొత్తానికి ఇవాళ అన్లోడ్ చేసుకుంటామో లేదా అని డౌట్ డౌట్ మీద అయితే వచ్చేసాను. కాకపోతే ఇవాళ మన అదృష్టం బాగుండి అన్లోడ్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఆ ఎక్కడైతే అన్లోడ్ చేసామో ఆ కంపెనీ దాటి కొద్దిగా ముందుకైతే వచ్చేసాం అనమాట. ముందుకు వచ్చిన తర్వాత ఇక లోడింగ్ కోసం అని చాలా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకైతే కాల్ చేశాను. కాల్ చేసిన తర్వాత లోడ్లు అయితే ఉన్నాయి, కాకపోతే బాడీలు వచ్చేసి చాలా డౌన్ అయితే అయిపోయింది అనమాట. అంతకుముందు ఉండే కిరాయిలు వచ్చేసి లేవు ఇప్పుడు. అంతకుముందు చెన్నైకి వచ్చేసి మూడు వేల ఆరు వందలు, మూడు వేల ఏడు వందలు ఆ లెక్కలో అయితే వెళ్తూ ఉండేది అనమాట. కాకపోతే ఇప్పుడు కిరాయి వచ్చేసి మనకి చెన్నైకి మూడు వేలు, మూడు వేలు వంద ఈ లెక్కలో అయితే ఉందన్నమాట. అసలు పెట్టుకోవాలా వద్దా, ఏం చేయాలో ఏం అస్సలు అర్థం కావట్లేదు. ఏంట్రా బాబు అని అమ్మ అన్సీజన్ అంటే అన్సీజన్ అని అమ్మ కనబడుతుంది అనుకున్నాను నేనైతే. ఇంకేం చేయాలో తెలియట్లేదు. ఇంకా లోడ్ అయితే సెట్ కాలేదు. ఇక్కడ నుండి కొద్దిగా దూరం వెళ్ళిన తర్వాత ఎక్కడైనా టీ స్టాప్ దగ్గర బండి ఆపుకొని అక్కడ వెళ్ళిన తర్వాత ఆలోచిద్దాం. ముందు పోయి మళ్ళీ వెనకాల వద్దాం. మనం అటు సైడ్ పోవాలన్నమాట.
బ్రిడ్జి కింద నుంచి మనము రైట్కి అయితే పోవాలన్నమాట. నెమ్మదిగా పోవడం. పైన వచ్చేసి చెప్పాను కదా పొద్దున అది బెంగళూరుకి వెళ్ళిపోతుంది లెఫ్ట్, ఇంకా రైట్కి వచ్చేసి ముంబై వెళ్తుంది అనమాట. ఈ మహారాష్ట్రలోన బండి ఎంఐడిసిలో కూడా ఎక్కడ పడితే అక్కడ బండి అయితే పెట్టుకోకూడదు నైట్లో ఒంటరిగా, ఎందుకంటే అసలు చెప్పనీకి రాదనమాట, అంత దొంగలు ఎక్కువ ఇక్కడ. ఏం తిప్పుకోవాలో ఏం లేదో బండ్లో అసలు అర్థం కాకున్నట్లుంది. అసలు ఎక్కడ పోయినా ఈ బాడీలో చెప్తుంటే ఒకేసారి ఏం తిప్పాలబ్బా బండి ఒకటి నిలబెట్టుకొని సీజన్ వచ్చినప్పుడు తిప్పుకునేది మంచిది అనిపిస్తుంది. కానీ ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇంకా మనం బండి అయితే తిప్పుకోవాల్సి అయితే వస్తూ ఉంది. ఇక ఎందుకంటే మన బండి కంత ఇంకా తెలిసిందే కదా, చాలా పెద్ద కంత అనమాట. ఏదో నాకు మన చిన్న బండి సపోర్ట్ ఉంది కాబట్టి ఆ సపోర్ట్ వల్ల నేను ఇట్లే ఈఎంఐలు వచ్చేసి కట్టుకుంటా ఉన్నాను. అదే ఈ సింగిల్ బండి ఆ చిన్న బండి సపోర్ట్ లేకున్నట్టుగా ఈ బండి ఒకటే అయింటే చాలా ఇబ్బంది అయితే ఉండేది అనమాట. ఇంకా నేను కంటిన్యూగా డ్యూటీలు అయితే చేసేవాడిని. ఇక రూపాయి రూపాయి కూడు పెట్టుకొని కంపల్సరీ ఈఎంఐలు అయితే కట్టుకోవాల్సి అయితే వచ్చేది. మనకి ఇప్పుడు ఆ బండి ఉండడం వల్ల మనకి చాలా ఈజీగా అయితే ఉందన్నమాట కంతులు కట్టుకునే దానికి. ఇంకా ఈ అన్ సీజన్లో ఇట్లుంటే ఇంకేమంతే, ఈ బండిలో కంపల్సరీ ఇప్పుడున్న ఈ అన్ సీజన్లో ఈ కిరాయిలకి ఇప్పుడు మనం తిరిగే లెక్కల మనం కంతులు కట్టుకునే కూడా సరిపోవు డబ్బులు. ఇంకా బండ్లు కూడా చాలా మంది ఫైనాన్స్ వాళ్ళు కూడా వదిలేస్తూ ఉంటారు కూడా నాకు తెలిసి. కిరాయిలు దానికి తగ్గట్టుగా ఉంటే మనకు కూడా బాగుంటుంది. నాలుగు రూపాయలు ఏదైనా మనకి మిగిలితే మనం మనం మిగిలినా కూడా మన బండికి ఇంకా బండికి సంబంధించిన బండి పనులు కానీ టైర్లు కానీ ఏదో ఒకటి వస్తూ ఉంటాయి, వాటిలో పెట్టుకుంటాం. కానీ అసలు బండి పనులు ఇంకా కొత్త బండి కాబట్టి ఏది రావట్లేదు. పొరపాటున ఏమైనా బండి పనులు అది ఇది ఏదైనా వచ్చిందనుకో ఇంకా ఇప్పుడు ఇప్పుడు మిగిలే డబ్బులు కిరాయిలకి అస్సలు మనకి బండి పనులు కూడా చేయించుకోం. ఏమో మరి ఇప్పుడు చూడు లోడ్ అస్సలు ఉంది కానీ ఆ కిరాయిలకి నాకైతే వెళ్ళబుద్ధే కావట్లేదు. ఏం చేయాలా ఏం లేదు, నెత్తి వాచిపోతుంది నాకైతే. చూద్దాం మళ్ళీ ఆడ ముందు టీ స్టాల్ దగ్గర వెళ్ళి చాలామంది ట్రాన్స్పోర్ట్ కాల్కి వచ్చేసి కాల్ చేశాను నేను. మళ్ళీ ఎవరన్నా ఏదైనా కొద్దిగా బెటర్గా ఏది అనిపిస్తే దానికి పెట్టుకుందామని ఆలోచిస్తా ఉన్నాను. ఎవరికైతే మాట అయితే ఇవ్వలే, ముందుకైతే వెళ్ళిపోదాం. అయితే పూణే వచ్చేసి ఇక్కడ నుండి కరెక్ట్గా మనకి ఒక డెబ్బై కిలోమీటర్లతో వచ్చేస్తుంది పూణే. స్ట్రైట్ ఒకటే రోడ్డు పూనా, పూనా తర్వాత ముంబై.